రండి సార్.
రమేష్, మీరిద్దరూ పైకి వెళ్ళి చెక్ చేయండి.
Sir. Okay sir.
మీరిద్దరూ గ్రౌండ్ ఫ్లోర్లో చెక్ చేయండి.
Okay sir.
ఈ రూమ్లో చూడండి.
సరే sir.
Watchman,
Sir.
Travels bill దొరికింది. ఏసీపీ గారితో చెప్దాం. యూఎస్ వెళ్ళటానికి టికెట్ బుక్ చేశారు sir.
city travel agency, Viswanatham Rajesh. సరే, okay. Security, House owner వస్తే చెప్పు, మేము ఎప్పుడు పిలిచినా రావాలని.
Sir. సరే సార్, అలాగే సార్.
సరేనా?
సరే.
మేడం, మీరు తినకపోతే నష్టం మీకే, కాబట్టి తినండి.
నో రాజేష్, ప్లీజ్ రాజేష్, ఇక చాలు నాకు.
తిను తిను తిను, కొంచెమన్నా తిను ప్లీజ్, నా కోసం తిను ప్లీజ్.
నో రాజేష్ ప్లీజ్. సరే చాలు
ఇక్కడి నుంచి తప్పించుకోవడానికి క్లూ ఆ ప్లేట్లో ఉంది.
నా సాయి సార్, నా పాపను నేను చూడాలి, నాకు చూపించండి ప్లీజ్. నా పాపను నాకు చూపించండి, నేను చూడాలి.
మేడం, ముందు మీరు తినండి, ఆ తర్వాత మీ పాపను చూపిస్తాం.
మీరంతా మనుషులేనా? నా పాపను ఎక్కడో దాచేశారు. తను తినిందో లేదో తెలియకుండా నేను ఎలా తింటాను? ఓకే, మీరేం చెప్పినా నేను చేస్తాను. నా పాపను ముందు నాకు చూపించండి రా ప్లీజ్.
కూల్ మేడం, మీ పాపనేగా చూడాలి. ఓకే. రేయ్, తన పాపను చూడాలట, దీన్ని లోపలికి తీసుకువెళ్ళండి, త్వరగా తీసుకురండి.
మన బాక్స్ ఐడియా సూపర్ మాయా.
జాగ్రత్త,
పోలీసులు వచ్చినా కనిపెట్టలేరు.
మనం ఎవరో.
బస్సు కొద్దిగా తలుపు తెరు.
నెమ్మదిగా నెమ్మదిగా తీసుకురండి.